పూర్తిగా ప్రైవేటీకరణ కాబోతున్న ఆర్టీసీ. అదేంటి ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామన్నారు, మీరేంది ఆర్టీసీ ప్రైవేటీకరణ కాబోతుంది అనే కదా మీ డౌట్. ఇదేదో మీది మాటలకు చెప్తుంది కాదు, జరుగుతున్నవి జరిగేవి చూసి అండ్ మోర్ ఓవర్ పరిశీలించిన తర్వాతనే ఈ మాట చెప్తున్నాం. అసలు ఆర్టీసీలో జరుగుతుంది ఏంది, సర్కార్ చెప్తుంది ఏంటి, ఆర్టీసీ యజమానులు చెప్పింది ఏంటి, అసలు అక్కడ జరుగుతుంది ఏంటి, ఇవన్నీ క్వశ్చన్స్ ఇవన్నీ ఒకసారి డీటెయిల్గా పరిశీలిస్తే అప్పుడు మీకే అర్థమవుతుంది ఆర్టీసీ ప్రైవేటీకరణ కాబోతుందా లేదా అనేది. ఎందుకంటే ఆర్టీసీ ప్రభుత్వంలో విలీనం కాబోతుంది అనేది ninety nine point nine percent అయిపోయి ఆ పాయింట్ వన్ పర్సెంట్ దగ్గర అయిపోయింది. అంటే మొత్తం అంచుల దాకా పోయి చివరికి ఆగిపోయింది. ఎందుకంటే ఆల్రెడీ గవర్నర్ కూడా దీనికి ఆమోదం ఇచ్చేసిండు. ఇక మిగతాది ఏమున్నా గవర్నమెంట్ బాధ్యత అని గవర్నమెంట్ చేతులుంది. అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వం, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చివర్లో అంటే గవర్నమెంట్ ఎండింగ్ ఎలక్షన్స్ కొత్తగా వచ్చే టైంలో ఈ నిర్ణయం తీసుకుర్రు. కాకపోతే గవర్నమెంట్ చేంజ్ అయిపోయింది, ఎలక్షన్స్ పనిలోనే ఉండే. కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది ఎట్లకైనా అమలు అవుతుందని అనుకుర్రు. అట్లా అనుకోని కూడా అంటే వాళ్ళు ఎట్లా చివర్లో చేద్దాం అనుకున్నారు, వాళ్ళు చేయలేకపోయారు. కనీసం కొత్త గవర్నమెంట్ అయినా ఈ పని చేస్తదేమో అని చెప్పేసి ఆర్టీసీ వాళ్ళు నమ్మిరు. ఇంకోటి ఆర్టీసీ వాళ్ళు ఇంత గట్టిగా నమ్మడానికి కారణం ఏంటంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ నిర్ణయం తీసుకొని గవర్నర్ కూడా దానికి సైన్ చేసేసిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ కొత్త కొత్త హామీలు ఇచ్చింది వీళ్ళకి ఎలక్షన్స్ ముందు. ఆర్టీసీ వాళ్ళు ఇదే ప్రభుత్వంలో విలీనం చేయాలనే ఇదే రచ్చ మీద ఉంటే అప్పుడు దాన్ని అవకాశంగా తీసుకొని కాంగ్రెస్ గవర్నమెంట్ హామీ ఇచ్చింది. ఏమని, వాళ్ళకి కొన్ని ఏమంటారు కొన్ని సెట్ ఆఫ్ హామీలు ఇచ్చింది. ఇవి మేము అమలు చేస్తాం, మీరు మాకు ఓటేయండి, మమ్మల్ని గెలిపించండి అని హామీ ఇచ్చింది ఎలక్షన్స్ ముందు. యూనియన్స్ మళ్ళీ పెట్టడం, పిఆర్సీ అమలు చేయడం. ఇంకోటి వీళ్ళ యజమానులు ఆర్టీసీ యజమానులు వీళ్ళ పిఎఫ్ పైసలు తిన్నారన్న టాక్ ఉంది. మీ పిఎఫ్ పైసలు మీకు అప్పచెప్పేస్తాం, మీ పిఎఫ్ పైసలు మీకు వచ్చేటట్టు చేస్తామని అన్నారు. సో ఇవన్నీ నమ్మి ఇట్లా ప్రభుత్వంలో విలీనం అవుతుంది, మాకు కావాల్సిన డిమాండ్లు కూడా తీరుస్తారని నమ్మి కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓటేస్తే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ పూర్తిగా అంతంత మాత్రాన ఉన్న ఆర్టీసీని ఇప్పుడు పూర్తిగా ప్రైవేటీకరణ చేద్దామని చూస్తారు. ఇంత బలంగా ఈ మాట ఎందుకు అంటున్నామంటే కార్మిక సంఘాలను సమ్మెకని పిలిపించి ఇప్పుడు వెల్ఫేర్ కమిటీ మీటింగ్ అని అంటారు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకొని మెల్లి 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 మెల్లిగా ఆర్టీసీని ఏం చేయబోతుంది. ఇప్పుడు ఒకటేసారి ఆర్టీసీని ప్రైవేటీకరణ చేస్తే ఎట్లకైనా అందరు విరుచుకు పడతారు, అది కాంగ్రెస్ గవర్నమెంట్కి నెగిటివ్ అవుతుంది. కాబట్టి తెలివిగా గవర్నమెంట్ ఏం చేస్తుందంటే మెల్లిమెల్లిగా ఒక్కొక్క పన్నాగం పండుతుంది. ప్రైవేట్ బస్సులు ఆర్టీసీ కొనాలి, కానీ ఏం చేస్తారు, గవర్నమెంట్ కొంటుంది. అంటే తీసుకొచ్చి డైరెక్ట్ ఆర్టీసీకి అప్పచెప్పకుండా గవర్నమెంటే దాన్ని హ్యాండిల్ చేస్తుంది. మళ్ళీ ఏమంటారు, ఇది మనకు సంబంధం లేదు, కేంద్రమే ఆర్డర్స్ ఇచ్చింది, డైరెక్ట్ ఆర్టీసీ వాళ్ళకి ప్రైవేట్ బస్సులు అప్పచెప్పొద్దు, మన గవర్నమెంట్ చేతిలోనే ఉండాలని చెప్పేసి అది.
అది ఫస్ట్ మెట్టు, ఆర్టీసీ వాళ్ళు వేస్తున్న ఫస్ట్ ప్లాన్ అది. అట్లా ప్రైవేట్ బస్సులు తెచ్చి మెల్లిగా ఆర్టీసీలో పెడతారు. కానీ దానికి బాధ్యత ఆర్టీసీ కాదు, మొత్తం గవర్నమెంట్ చూసుకుంటుంది. ఏమనంటే కేంద్ర ప్రభుత్వం మాట చెప్పి అది అక్కడికి ఆపేస్తారు. ఈ ఆర్టీసీని ఒకటేసారి పూర్తిగా ప్రైవేటీకరణ చేస్తే అది పెద్ద రచ్చ అవుతుంది, గవర్నమెంట్కి మైనస్ పాయింట్ కూడా అవుతుంది. కాబట్టి దాన్ని తెలివిగా గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఇండైరెక్ట్ ఆట ఆడుతుంది. అంటే ఒకటేసారి ప్రైవేటీకరణ చేయకుండా మెల్లమెల్లగా మెల్లమెల్ల ఒకటేసారి గట్టి మన గొయ్యి నుయ్యకుండా మెల్లమెల్లగా మెల్లమెల్లగా చదువుతుంది అన్నట్టు. అందులో ఫస్ట్ వీళ్ళు చేస్తుంది ఏంటంటే మొత్తం మూడు ప్లాన్లు వేసింది గవర్నమెంట్. అందులో ఫస్ట్ ఏంటంటే బస్సెస్. బస్సెస్ని ఏం చేస్తారు? Buses, bus depots. ఇప్పుడు ఆర్టీసీ బస్సులు కొత్త బస్సులు ఏమున్నా ఇప్పుడు కొనేటి అన్ని ఎలక్ట్రిక్ బస్సులే. పర్యావరణ పరిరక్షణ అనే ఒక ట్యాగ్ లైన్ తోని అన్ని ఎలక్ట్రికల్ బస్సులు కొంటారు. ఆ ఎలక్ట్రికల్ బస్సులు ఏమైనా గవర్నమెంట్ కొంటుందా అంటే అది కాదు, మొత్తం ఒక ప్రైవేట్ ఏజెన్సీకి అప్పచెప్పేసారు. ఆ ప్రైవేట్ ఏజెన్సీ వాళ్ళు వాళ్ళే కండక్టర్లు, వాళ్ళే డ్రైవర్లు, వాళ్ళే క్లీనర్లు, వాళ్ళే మెకానిక్. అది ఒక కాంట్రాక్ట్ బేస్ మీద వాళ్ళు ఇక్కడ మన డిపోలలో బస్సులు పెడతారు. ఇప్పుడు ఆ, మళ్ళీ ఏమంటారు, ఇది మన చేతిలో లేదు, ఏమున్నా కేంద్ర ప్రభుత్వం చూసుకుంటుంది, కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్ ఆర్టీసీకి అప్పచెప్పొద్దు, ఏజెన్సీ ద్వారానే పోవాలని చెప్పిందని చెప్పి అట్లా మాట్లాడుతారు. ఆర్టీసీ బస్సులు కొనాల్సింది పోయి మొత్తం ఈ ప్రైవేట్ ఏజెన్సీ ద్వారా బస్సులు కొని ఆర్టీసీకి అప్పచెప్పకుండా ఇప్పుడు ఈ బస్సెస్ కి గవర్నమెంట్ తీసుకుంటే ఆర్టీసీకి సబ్సిడీ లాగా వస్తుంది ఒక ఫార్టీ పర్సెంట్. ఆ ఫార్టీ పర్సెంట్ ఆర్టీసీకి సపోర్ట్ లాగా ఉంటుంది, ఎంతో కొంత పనికి వస్తుంది. కానీ వీళ్ళు ఏం చేస్తారు, మొత్తం ప్రైవేట్ ఏజెన్సీలకు ఇస్తారు. ప్రైవేట్ ఏజెన్సీలకు ఇచ్చినప్పుడు లాభం వచ్చినా నష్టం వచ్చినా వాడే తీసుకుంటాడు కాబట్టి గవర్నమెంట్ కి ఏం సంబంధం లేదు, గవర్నమెంట్ పట్టించుకుంటలేదు. ఏమన్నా ఉంటే కేంద్ర ప్రభుత్వం పేరు చెప్పి తప్పించుకుంటుంది. ఇప్పుడు వీళ్ళకు కూడా ఇక్కడ ఉన్న బీజేపీ లీడర్స్ ని ఒత్తిడి చేసిన, బీజేపీ లీడర్స్ ని అడిగిన పోనీ ఇప్పుడు గవర్నమెంట్ తలుచుకుంటే కేంద్రాన్ని ఒప్పియొచ్చు, కానీ గవర్నమెంట్ పట్టించుకుంటలేదు. ప్రైవేట్ ఏజెన్సీలకు అని చెప్పి కేంద్రం పేరు చెప్తుందా లేకపోతే గవర్నమెంట్ అట్లా ఫీల్ అవుతుందో తెలియదు, కానీ మొత్తం మీదనైతే ఆర్టీసీని ప్రైవేట్ ఏజెన్సీకి అప్పచెప్పి వాళ్ళ కాంట్రాక్ట్ మీద బస్సెస్ పెడతారు. నెక్స్ట్ బస్సెస్ బస్సెస్ కూడా ఏం చేస్తారు, ఆర్టీసీ బస్సులు కొంటలే, మొత్తం ఎలక్ట్రిక్ బస్సులే. బస్సెస్ మొత్తం మారిపోయినాయి. ఏమన్నంటే పర్యావరణ పరిరక్షణ, పెట్రోల్ రేట్లు ఎక్కువ అవుతున్నాయి, పెట్రోల్ ధరలు తగ్గించిన పెట్రోల్ డీజిల్ రేట్లు, దానికోసమని ఈ ఎలక్ట్రికల్ బస్సులు తీసుకొచ్చినామని చెప్పి బస్సెస్ మార్పొచ్చు. ఇప్పుడు మూడోది అస్సలేసారు కండక్టర్లకు. ఇప్పుడు డ్రైవర్లని వాళ్ళ ఇష్టానుసారం మార్చినా కూడా టికెట్ కొట్టాలంటే కండక్టర్ ఉండాలి. కండక్టర్లని కూడా వాళ్ళు ఏజెన్సీల ద్వారానే తెప్పిస్తారు. ఇప్పుడు కండక్టర్స్ నలభై మొత్తం ఓవరాల్ గా నలభై వేల మంది రిటైర్మెంట్ కుర్రు. ఈ నలభై వేల మంది రిటైర్మెంట్ మెల్లగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వాళ్ళ సర్వీస్ అయిపోయినాక రిటైర్మెంట్ అయిపోతే ఇప్పుడు వచ్చే వాళ్ళు కొత్త వాళ్ళు గవర్నమెంట్ కి సంబంధించిన వాళ్ళు ఉండరు. మొత్తం ఈ ప్రైవేట్ ఏజెన్సీ వాళ్ళు ఎవరైతే డిపోలలో బస్సెస్ కి సంబంధించి చూసుకుంటారో వాళ్ళే ఉంటారు, మొత్తం వాళ్ళదే ఉంటది కాబట్టి వాళ్ళకి అప్ప చెప్పేస్తారు, అంటే కండక్టర్స్ కి వేస్తారు. ఇప్పుడు అప్పుడు ఏం చెప్పారు, గవర్నమెంట్ వచ్చిన కొత్తలో మూడు వేల మందిని రిక్రూట్ చేసుకుంటాం, మూడు వేల మందికి కంపల్సరీ జాబ్లు ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చారు. ఆ మాట పక్కకు పెడితే ఉన్నోళ్ళని వీకేయకపోతే చాలు దేవుడా అన్నట్టు ఇప్పుడు కండక్టర్. ఎందుకంటే మెల్లగా డిపోలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిపో మారుస్తారు, తర్వాత బస్సులు మార్చేస్తారు, ఆఖరికి ఇప్పుడు కండక్టర్లకు కూడా ఎసరు వచ్చింది. అంటే ఇప్పుడు మెల్ల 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 మెల్లగా మొత్తం ఆర్టీసీని పూర్తిగా ప్రైవేటీకరణ చేసే ప్లాన్లు ఉంది గవర్నమెంట్.
ఇప్పుడు కండక్టర్స్ని మార్చేసినా పోనీ వాళ్ళ ప్రైవేట్ ఏజెన్సీ వాళ్ళని పెట్టడం వల్ల ప్లస్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ ఉన్న వాళ్ళు మమ్మల్ని ప్రభుత్వంలో విలీనం చేయండి, మమ్మల్ని కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి అని వాళ్ళు డిమాండ్ చేస్తారు. వాళ్ళ డిమాండ్ అది. కాబట్టి వాళ్ళ డిమాండ్ తీర్చలేక వాళ్ళని మార్చి పడేస్తే మొత్తం అసలు మనల్ని అడిగేటోళ్ళు ఉండరు కదా. ఇప్పుడు ప్రైవేట్ నుంచి వచ్చిన వాళ్ళు ఏముంటది, వాళ్ళకి వచ్చినామా జాబులు చేసుకున్నామా పోయినామా, మాకు ఈ డిమాండ్లు అంతా ఎందుకు, మేము ఒక ఏజెన్సీ తరపున వచ్చినాం, ఒక కాంట్రాక్ట్ బేస్ మీద వచ్చినాం కాబట్టి మేము వచ్చినాం, డ్యూటీలు చేసుకున్నాం, టైం రాగానే జీతం తీసుకున్నాం, చలో అవతల పడ్డాం, ఇదే ఉంటది. కానీ ఇప్పుడున్న ఆర్టీసీ కార్మికులు ఏమంటారు అంటే, మమ్మల్ని గవర్నమెంట్లో విలీనం చేయండి, మొత్తం ఆర్టీసీని ప్రభుత్వ రంగంగా మార్చండి అనేది ఇప్పటి ఆర్టీసీ జేఏసీ కార్మికులది లొల్లి. కానీ గవర్నమెంట్ ఏం చేస్తుంది, మెల్లగా ఒక్కొక్క ప్లాన్ వాళ్ళకి సర్ది చెప్పుకుంటూనే వాళ్ళతోని మాట మార్చుకుంటూనే, మొన్ననే చూసినాం కదా, వాళ్ళకి ఆర్టీసీ సమ్మె మీటింగ్, జేఏసీ కార్మికుల సమ్మె మీటింగ్ అని పిలిచి వెల్ఫేర్ మీటింగ్ అని చెప్పి మార్చబడేసారు. ఇప్పుడు మెల్లగా డిపోలు, బస్సులు, ఆఖరికి కండక్టర్లు ఏంటంటే మొత్తం ఈ కాంట్రాక్ట్ బేస్ మీద ఉంటే వాళ్ళు ఎట్లా చెప్తే అట్లనే వింటారు. ప్రైవేట్ ఏజెన్సీ ఏంది, వానికి కొంచెం అమౌంట్ వచ్చిందా, వానికి రావాల్సిన వాని లాభం వచ్చిందా చూసుకున్నామా అంతే. అది ప్రైవేట్ ఉందా ప్రభుత్వం ఉందా అని మనకు అవసరం లేదు, వాని పైసలు చేతిలో పడ్డాయే చాలు అంతే. కానీ మన కార్మికులు అట్లా కాదు, వీళ్ళు మాకు ఎట్లకైనా ప్రభుత్వంలో మాకు గుర్తింపు రావాలి, ఆర్టీసీని ప్రభుత్వ రంగంగా పూర్తిగా మార్చాలని ఎప్పటి నుంచో కొట్లాడుతున్నారు. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేకపోయింది, కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తా అని నమ్మించింది కాబట్టి మేము నమ్మి ఓట్లేసినాం, గెలిపించినాం. కానీ ఇప్పుడు మమ్మల్ని పట్టించుకోవడం లేదు. ప్రభుత్వ రంగంలో చేయకున్నా సరే కానీ మొత్తం ప్రైవేటీకరణ చేయకండి అని అడుక్కునే పరిస్థితులు కూడా రాకపోలేదు. అంటే ఆ విధంగా ఉంది గవర్నమెంట్ పరిస్థితి. జేఏసీ కార్మికుల సమ్మె అని చెప్పి మీటింగ్లకు పిలుస్తుంది, వెల్ఫేర్ మీటింగ్ అని చెప్పి మాట మారుస్తుంది. వాళ్ళకి చెప్తున్న మాట ఏంది, బయట పబ్లిక్ ఏంటి, ఫ్రీ బస్ పెట్టడం వల్ల మస్తు లాభాలు వచ్చినాయి, ప్రైవేట్ బస్సులు ఆ బస్సులు ఈ బస్సులు అని కాకుండా ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల మొత్తం ఈ పథకంతోని ఆర్టీసీకి ఎక్కడలేని లాభాలు వచ్చినాయని ఓ గప్పాలు కొడుతుంది బయట ఏ మీటింగ్లలో పోయినా. ఇప్పుడు జేఏసీ కార్మికులను పిలిచినప్పుడు అవును ఆర్టీసీ ఇప్పుడు ఆల్రెడీ ఫ్రీ బస్ వల్ల నష్టాలలో ఉంది, మీరు ఇప్పుడు కొత్త కొత్త తీసుకురాకురి, కొత్త కొత్త డిమాండ్లు తేకురి అని వాళ్ళకి చెప్తారు. అంటే తలుపు ముందు ఒక మాట, తలుపు వెనుక ఒక మాట, అంటే మాట మార్చడం అని అంటారు కదా దీన్ని కూడా. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి గవర్నమెంట్ ప్లాన్ ఎట్లుందో, ఏ విధంగా ఉండబోతుందో. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తారో చెయ్యరో అనేది పక్కకు పెడితే పూర్తిగా మెల్లమెల్లగా ఒక్కొక్క స్టెప్ వల్ల ఆర్టీసీని ప్రభుత్వం నుంచి ప్రైవేటీకరణ చేసే ప్లాన్లు ఉంది గవర్నమెంట్. ఆల్రెడీ వాటికి సంబంధించిన పనులు జరుగుతూనే ఉన్నాయి. బస్సులు మారినాయి, డిపోలు మారినాయి, ఇప్పుడు కండక్టర్లే ఒకటి బ్యాలెన్స్ ఉర్రు, ఇక రేపు మాపు వాళ్ళని కూడా మార్చి పడేస్తారు. మొత్తం వాళ్ళని కాంట్రాక్ట్ బేస్ మీద పడేస్తే కాంట్రాక్టర్లు వాని లాభం వాడు చూసుకుంటాడు, వచ్చినామా చేసినామా పోయినట్టు ఉంటాడు. కాబట్టి ఆర్టీసీ పూర్తిగా ప్రైవేటీకరణ కాబోతుంది. చూద్దాం మరి. అంటే జేఏసీ కార్మికులు అయితే మేము వెనక్కి తగ్గేదే లేదు, ఏదేమైనా మమ్మల్ని ప్రభుత్వంలోకి విలీనం చేయాలని వీళ్ళు అంటారు. గవర్నమెంట్ వేసే ప్లాన్ గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్ ఎట్లా పడితే అట్లా మాట మార్చేస్తుంది. మరి ఈ జేఏసీ కార్మికులు మాట మీద నిలబడి వాళ్ళ పట్టు సాధిస్తారా, ఆర్టీసీ ప్రభుత్వంలోకి మారుస్తారా, చూద్దాం.